రైతులకు కేంద్ర ప్రభుత్వం తక్షణమే యూరియా సరఫరా చేయాలని, ఇటీవల వర్షాలకు దెబ్బతిన్న పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం ప్రకటించాలని, పత్తి పంటకు కనీస మద్దతు ధర కల్పించాలని, నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత ఐక్య రైతు సంఘ ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట రైతులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రైతులు వ్యవసాయం చేసుకోవడానికి కనీసం యూరియాను సరఫరా చేయలేని స్థితిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయని అన్నారు. రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పించి తీరాలని, దానికి ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని అన్నారు. రైతులు నిర్లక్ష్యం చేస్తే ఏ ప్రభుత్వం మనుగడ సాధించదని అన్నారు. ఖచ్చితంగా రైతుల సమస్యల్ని పరిష్కరించి తీరాలని డిమాండ్ చేశారు.
రైతాంగాన్ని సరిపడా యూరియాను వర్ధిల్లాలి అఖిల భారత ఐక్య రైతు సంఘం.
నా పేరు కెచ్చల్ రంగారెడ్డి, అఖిల భారత ఐక్య రైతు సంఘం జాతీయ కన్వీనరు. ఈ రోజు దేశంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున వర్షాలు సంభవించి ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తప్పుడు విధానాల వలన ప్రకృతి ప్రకోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని వలన రైతులు వేసుకున్నటువంటి పంటలు పెద్ద ఎత్తున నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఇలాంటి నష్టాన్ని కాలం మీద నెట్టేసి ప్రభుత్వం తప్పుకోవాలని చూస్తుంది. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇది కాలానికి వదిలేయటం కాదు, ప్రభుత్వాలుగా మీకు బాధ్యత ఉంది కనుక మొత్తం రాష్ట్రము జిల్లా మొత్తం సర్వే చేసి నష్టపోయినటువంటి ప్రతి రైతుకి ఎకరానికి యాభై వేలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే యూరియాకు సంబంధించినటువంటి రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. ఇవాళ రైతులేమో యూరియా సరిపోక, ఎరువులు సరిపోక నానా ఇబ్బందులు పడతా ఉంటే రాజకీయాలు ఆడుతా ఉన్నారు. ఇది సరైనటువంటి కాదు. అగ్రిమెంట్ల ప్రకారం, ఒప్పందాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన కోటాని ఇవ్వాల్సిందే. వీళ్ళు కూడా ఏదో రకంగా దీన్ని ఆ ఆల్టర్నేటివ్ అయినా సరే ఏర్పాటు చేసి రైతుల సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. మరొక సమస్య కూడా పోడు భూముల సమస్య కూడా రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉండి పదమూడు లక్షల ఎకరాలకి పట్టాలు ఇవ్వాల్సిందిగా నాలుగున్నర ఎకరాలకు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకొని వాళ్ళు ఏమీ ఎరగనట్టుగా ఉంటున్నారు. ఇప్పుడు దాడులు చేస్తా ఉన్నారు ఫారెస్ట్ అధికారులు. ఆ దాళ్లని ఆపాలి, పోడు భూముల పట్టాలు ఇవ్వాలి, రైతాంగాన్ని ఆదుకోవాలి, కాపాడాలి తప్ప ఏదో రకంగా వాళ్ళని బాధించడం అనేది సరైనది కాదు అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు మా అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ అధికార సంబంధిత అధికారులకు, కలెక్టర్ గారికి మా యొక్క డిమాండ్లని ఇవ్వాలని చెప్పి మేము విన్నవించదలిచాము. అంగీకరించకపోతే మా యొక్క ఆందోళన పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.